ఏదా ఎటు తిరగబోతాను ఈ రాత్రా పగలా ఏం అర్థమైతలే. ఇటు ఇట్రా, ఈడ కూర్చుందిరా.
పట్టుకొచ్చింది నువ్వానేనా? ఏడికి పట్టుకొచ్చినావు? ఫోన్ చేస్తే పోదాం పాని పట్టుకొచ్చినావు, కథ విడిచిపెట్టినావు, మళ్ళీ నన్ను ఏడ తిరిగిపోతానా అంటున్నావు.
నాకు భయం అవుతుంది.
అవును, మరి ఏడికి తీసుకొచ్చినావు?
ఏడికి వచ్చినాం మనం? బండి మీద పుస పుస కూర్చుంటి. ఇక్కడ ఎక్కడున్నాం మనం ఇప్పుడు?
ఏంటిది మాట మాట్లాడనీయకుండా బండి స్టార్ట్ చేసినావు, ఎక్కించుకొని తీసుకొచ్చినావు. ఏడికి తీసుకొచ్చినావు? తెలియదా నీకు అడ్రస్?
నాకేం తెలుసా, పుస పుస అటు ఇటు తిరుగుతాను.
ఏంది నీకేం తెలియదా? ఎన్నిసార్లు ఫోన్ చేసినా నువ్వు లేపుతలేవని? నేను ఇంటి ముంగట వచ్చి నిల్చున్నంత మాత్రం నువ్వు చేసిన పనేంది? దెబ్బ దెబ్బలు వేసినావు, గోక్కుంటా గోక్కుంటా వచ్చినావు, బండెక్కంటావు, ఎక్కి కూసున్నా. ఇప్పుడు ఎక్కడ తీసుకొచ్చి ఇడిచిపెట్టినావు? ఇది రాత్రా పగల ఏం అర్థమైతలేదు. ఎక్కడ ఇడిచిపెట్టినావా? ఇది ఏ ఏరియా తీసుకొచ్చినావు నువ్వు? నాకు ఏం అర్థమైతలేదు.
ఏమో ఏం ఏరియానో, చెట్లు కనబడతాయి, చీకటి తెల్లారుతుందా పొద్దు కింద ఏం అర్థమవుతలేదు.
కత్తరా నాయనా. ఇప్పుడు ఇంత గ్యాలు తప్పినట్టు తిరుగుతున్నాం మనము, అయితే తాగుబోతులు లెక్క. ఇది ఏం విషయం, ఏం కథ, ఏడికి వచ్చినామో అర్థమైతలేదు. ఎట్లా అంటావు, ఏం చేస్తావు? ఏడికి వచ్చినామో నీకు తెలియదు కదా? తెలియదు ఎట్లా పట్టుకొచ్చినావు? రోజు తిరుగుతలేవా రోడ్ల పొన్న? ఏ తోబాకి వచ్చినావు యాదికి లేదా నీకు?
చీకటి అవుతుందా పొద్దు కొడుతుందా ఏం తెలుస్తలేదు. ఎక్కడికి వచ్చినామో నాకు అర్థమవుతలేదు. వచ్చినాం బండి మీద వచ్చినాం, ఎక్కించుకొని వచ్చిన. ఇప్పుడు ఏం చేయాలి?
ఇది ఏ ఊరో తెలియదా నీకు?
ఏ ఊరని తెలియదు, అన్నీ చీకటి. అవో చెట్లు ఉన్నాయి, యాప చెట్లు ఉన్నాయి, చింత చెట్లు ఉన్నాయి, అన్ని టేకు చెట్లు ఉన్నాయి.
నీకు నిద్రలు లేచి తిరిగే అలవాటు గిట్లున్నది ఏంది? అగో ఎవరు అత్తారేంది? ఎవరాళ్ళు?
ఏమో
ఈ చీకట్లు ఎవరు అత్తారా? అటు చూడు, ఎవరు అత్తారు? ఈ చీకట్లు ఎవలే?
అగో చెట్టు కాంచెలు ఎవరో వస్తారే. అగో దగ్గరికి వస్తాడు. అగో అగో అగో
ఎవరు వాళ్ళు చెట్టు పక్కకి వెళ్ళతారు?
గో, నేను రోజు తిరిగే స్థలంలో వీడెవడో వచ్చి ఇక్కడ ఉన్నాడేంద్రు? వీళ్ళు మనుషులా దయ్యాలా?
మనుషులు లెక్క అవుపడతలేరేంద్ర వీళ్ళు?
అగో అటు చూడు, అటు చూడు, మనల్ని చూస్తాడేంది? వీడు మనిషి దయ్యమా?
ఆగో, నన్నే చూస్తారేంద్ర వీళ్ళు?
కర్రెగా ఉన్నాడు కానీ
ఏంద్రు గాయగత్తరైతారు?
మనల్ని చూస్తాడు.
దయ్యమా మనిషి?
ఓ దయ్యమా?
మనిషా దయ్యమా?
వీళ్ళు మనుషులా దయ్యాలా?
ఇటు చూడు, అసలు నువ్వే వాళ్ళు నన్ను గిచ్చు.
అగో వీళ్ళు గిచ్చుకుంటారేంద్రు? అమ్మ ఏందో డేంజర్ చప్పుళ్ళు వస్తానేంద్రు, దప్పుల తప్పుడు. అగో వాళ్ళు గిచ్చుకుంటారు. వాళ్ళ నొప్పి తెలుస్తుంది. వాళ్ళు మనుషులే మనుషులే.
మనం మనుషులమే, మరి ఆయన ఎవరు?
దయ్యం.
హే ఓ అత్తండే, ఇటే అత్తండే.
ఏంద్రు గాయగత్తరైతారు? నేను గట్టిగా గిచ్చుకుంటా.
వీడేవాడే? హే ఆగు, భయపడకే భయపడకే, మనిషే. ఆగు, ఆయన కూడా గిచ్చుకున్నాడు. ఓ మనిషేనే. ఓ ఈ రావే, ఈ రావే, ఈ రావే, పిలు పిలు.
దా ఇరా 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 ఇరా.
ఈ రాత్రి కోడి దొరికిండే సోపతి.
అయ్యా సూపర్.
దా, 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 దా.
ఏంద్ర వీళ్ళు ఉత్తర డర్గాళ్ళు ఉన్నట్టున్నారు. నేను భయపడేటోన్ని ఇప్పుడు మనం ముగ్గురమైనాం. ఎందుకు భయపడతారా? భయపడకూరి, నేను వస్తాను. ఆగురి ఆగురి ఆగురి.
ఆగో మనిషేనట. ఆగో
అవునే మనిషేనే.
అమ్మా
దా
ఏ ఆగురి, నేను వస్తానా?
అన్న, నువ్వెవలే?
నేను మనిషిని అన్నా.
అమ్మా
అబ్బా
మనుషులే మనుషులే మనుషులే.
నేను ఒక్కరిని అనుకున్నా, మనం ముగ్గురం కలిసినాం. దక్కుతుందా?
అన్నా, పక్కకొచ్చి కూర్చున్నావు, నిన్ను చూడగానే మాకెంతో ధైర్యం వచ్చింది. రోజు ఇటు ఇటే తిరుగుతావా నువ్వు రాత్రిపూట? రోజు ఇటే తిరుగుతావా, లేకుంటే ఇవాళ ఒక్కరోజు వచ్చినావా రాత్రిపూట?
అన్నా, నేను రోజు తిరుగుతూనే.
వారు నాయను, ఇప్పుడు మేము కలిసినాం కదా, నీకేమనిపిస్తుంది?
ఎంతో ఆనందంగా ఉన్నదే మన ముగ్గురం కలిసిన సమయంలో ఒక పాట పాడితేనే.
ఏ ఈ పాటలు పాడగానే ఏం పాటలే, ఏడికి వచ్చినా మేము.
గవన్ నాకు తెలియదే, ఒక పాట పాడతా ఈనారు.
ఈ రాత్రిపూట ఈయన పాటలు పాడుతున్నట్టు ఏడికి వచ్చినవే ఎట్లా తెలియాలి?
ఆ పాట పాడితే ఏడికి వచ్చినామో తెలుస్తుంది.
పాట పాడదాకుందామా?
ఉందాం, ఒక 2 నిమిషాలు 3 నిమిషాలు పాడతాడు కావచ్చు.
గాలత్తంది, పరిస్థితి అంత ఎట్లా ఉన్నది ఏందే, ఇక కుక్కలు ఒరుతానాయి.
కుక్కలు వాన వచ్చేటట్టున్నది అన్న. తెల్లారుతుందా పొద్దుకుతుందా?
నాకు గవన్ని తెలియదు, నేను పాట పాడరాకుంటారా ఉంటారా?
నేను పాట పాడిని ఒక్క నిమిషం 2 నిమిషాలు పాట పాడినాక అడ్రస్ తెలుసుకోవాలి. మనం పీకిందే కావాలి. ఓపిక పట్టు, గెలకైనాను.
అన్న తొందర పాట పాడు, తొందర అయిపోతే మేము ఇది ఏ ఊరో చెప్పు, మేము వెళ్ళిపోతాం.
ఏయ్, ఆగుతారా లేదా? నీ పాట పాడుగాను రోజు ఒక్కనే తిరుగుతానా, ఎందుకు తొందర మీకు?
అబ్బా మీ దండం పెడతా పాడే అన్న, నీ దండం పెడతా పాడే ప్లీజ్.
పాడతానా చూడురి. మరి రోజు వస్తారా మీరు? నా పాట కొరకే రావాలా మీరు?
రోజు రోజు వస్తాం, రోజు వస్తాం, రోజు వస్తాం.
రోజు రావాలా మరి? మా పాడతాను ఇక.
పాడు.
నీ దండం పెడితేనే నువ్వు ఒక్కటి కాదు ఒక 10 పాటలు పాడు. కానీ మేము ఏ ఊరికి వచ్చినావు నీకు తెలుసా అనే అందాదా ఇది ఏ ఊరే? మాకు ఇది దియ్యవానే? ఇది మీ ఊరే కదా యాదగిరి? నువ్వు
మా ఊరే అన్నా.
ఈ రాత్రిపూట ఓ నిద్రలో తిరుగుతానావా నువ్వు?
సీనన్న నువ్వానే?
ఇది మీ ఊరేనా?
మా ఊరేనే ఇది.
ఏ అయిందానికి ఒక పాట పాడు. నువ్వు నిద్రలో తిరుగుతావు, ఆ పిచ్చోడు నిద్రలో బండి తోలుకొచ్చిండు. ఏడికొచ్చిండో నాకు అర్థమైతలేదు. ఏ మేము పోతామైందా?
ఎట్లా కూర్చో కూర్చో.
ఏ అగవా, ఈయన పాట పాడని. ఏ ఇక అడ్రస్ అయితే తెలిసిందా, పాట పాడవా?
అమ్మ ఆ పని లేకపోయా మందు. ఈ రాత్రి
అరే, ఈ రాత్రి నీళ్ళు పడతాను, వర్షం పడతాను. అరే.
ఈ వాతావరణము ఎంత మధురమో. ఓ, రావా, ఇక్కడ కూర్చుందా.
నీ పాడే నీ పాట పాడాను. అడ్రస్ తెలిసింది మాకు. వాన కొట్టి సంపబట్టే నీ పాటలు పాడుగాను. రేపు కలుద్దాం నీ ఎంకమా. నడు, నడు, ఒకటి.
ఓ, ఓ, ఎటు పోతారు?
ఏయ్, నడు, నీ పాట నడు.
ఈ వాతావరణము ఎంత చల్లగా నుండెనో. నా పాట వినకుండానే వెళ్ళిపోతారు ఇంద్రు.
ఏ వెంకటి, ఈ నిద్రలో బండి తోలుతావా? ఆయన నిద్రలో రాత్రిపూట తిరుగుతాడు. నీ పాటలు పాడుగాను ఏదో బుద్ధి తక్కువ వచ్చినావు, గాలి సోకినట్లున్నది నీకు. నడు, నీ పోదాం, నడు. ఈ తలకాయ నొప్పి ఉన్నదా ఆయనతో? నీ అంత పిచ్చోళ్ళు మోపారు నాకు. బండి తెప్పు, బండి తెప్పు, బండి తెప్పు, బండి తెప్పు. నేను తోలుతా నాకు బండి. నువ్వు ఎటు తోలుతావో నాకైతే అర్థమవుతలేదు.
రోజు రాత్రి లెక్క నీ ఒక్కనే ఉన్నారు, నీ ఒక్కనే పాట పాడుకున్నారు. వీళ్ళు ఇద్దరు ఉన్నారేమో పాట పాడదామని అనుకుంటే వీళ్ళు వెళ్ళిపోవట్టిరేంద్రు. పోతే పోతురు కానీ రేపటి నుండి రోజు రారి, పాటలు పాడుకుందాం. ఓ, రోజు రారి.
ఏ, ఉండే నీ పాటలు పాడుగాను. రోజు రాత్రి పూట గిట్లే తిరుగు నిద్రలా.
రాత్రి పూట అన్ని ఒక్కనే అవుతానా, మన ముగ్గురం కలిసి మంచి పాటలు పాడుకుందాం, ఆటలు ఆడుకుందాం, కబడ్డీ ఆడుకుందాం, ఖోఖోలు ఆడుకుందాం.